Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, పహల్గామ్ ఉగ్రదాడికి బదులుగా ఇండియా ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లో ఉగ్రవాదుల స్థావరాలపైన ఉగ్రవాదులపైన దాడులు దాడులు చేయడం మనం చూసాం. చాలామంది ఉగ్రవాదులు చనిపోయినట్టుగా కూడా వాళ్ళు అనౌన్స్ చేశారు. అయితే అక్కడ కూడా మొత్తం ఒక ఉద్రిక్త పరిస్థితి నెలకొంది బార్డర్ దగ్గర. పాకిస్తాన్ కూడా తర్వాత కౌంటర్ అటాక్ చేయడం మొదలుపెట్టారు. సో ఈ నేపథ్యంలో యుద్ధం జరుగుతుందేమో అన్న అనుమానాలు రావడంతో ఒక్కసారిగా ట్రంప్ కూడా రంగంలోకి దిగి సీజ్ ఫైర్ అయితే తీసుకొచ్చారు, అంటే లేపేశారు, కాల్పుల విరమణ జరగ జరగాలని కూడా చెప్పారు. అయితే ఆ తర్వాత పాకిస్తాన్ ఏం చెప్తుందంటే యుద్ధంలో మేమే గెలిచామంటుంది. అటు తర్వాత మోదీ గారి యుద్ధంలో మేమే గెలిచామని చెప్తున్నారు. ఏం జరిగింది అసలు, ఎవరు గెలుపు అని చెప్పుకోవచ్చు?
అంటే ఎవరు గెలుపు అనేది క్లెయిమ్ చేసుకోలేదండి. అంటే ప్రశ్నలోనే ఒక గందరగోళం ఉంది. ఇది సీజ్ ఫైర్ అనౌన్స్ చేశారు. నిజానికి ఈ యుద్ధంలో పాకిస్తాన్ గెలిచిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ యుద్ధం ఎవరి మీద ప్రకటించారు అంటే జరిగిన దాడికి ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నారు. జరిగిన దాడి పహల్గామ్ అనేటువంటి ఊళ్ళో ఉగ్రవాద దాడి జరిగింది. ఇరవై ఏడు మంది చనిపోయారు. అది బాధాకరమైనటువంటి సంఘటన. ఇప్పుడు యుద్ధం ఎవరి మీద చేయాలి? ఉగ్రవాద శిబిరాల మీద చేయాలి, ఉగ్రవాద సంఘాల మీద చేయాలి. ఈ ఉగ్రవాద దాడు ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేయటానికి ఆపరేషన్ సింధూర్ అనేది ప్రకటించింది ప్రభుత్వం, భారత ప్రభుత్వం ప్రకటించింది. వాళ్ళు దాడులు చేశారు, ఒక వంద మంది చనిపోయారు అనేది వాళ్ళు చెప్తున్నటువంటి డేటా. అయితే ఈ క్రమంలోనే, అంటే ఆ ఇన్సిడెంట్ జరిగిన మరుక్షణం నుంచే పాకిస్తాన్ మీద సర్జికల్ దాడులు జరగాలి అని ఒక డిమాండు భారతీయుల నుంచి వినిపించటం మొదలైంది. మొదలైన సందర్భంగా చాలామంది రకరకాలుగా వ్యాఖ్యానాలు చేశారు. ఫైనల్గా ఉగ్రవాద శిబిరాల మీద దాడి అనేది అక్కడితో ఆగకుండా పాకిస్తాన్ వైపు టర్న్ అయింది. అది పాకిస్తాన్ వైపు టర్న్ అవటం అంటే ఏమిటి? భారత ప్రభుత్వం ఉద్దేశం ఏమై ఉంటుంది అంటే, పాక్తో యుద్ధం అన్నారు, తర్వాత పాక్ ప్రధాని ఇంటి దగ్గరలో దాడి చేశామన్నారు, తర్వాత రెండు మూడు ఎయిర్ బేస్ల మీద దాడులు జరిగినాయి ఇటు నుంచి. అయితే సివిలియన్స్కి ఎటువంటి హాని జరగలేదు, మేము ఆ స్థాయిలో దాడులు చేయగలమని మాత్రమే చూపించడం కోసం ఈ దాడులు జరిగాయి అనేది ఒక జస్టిఫికేషన్ డైలాగ్ వినిపించింది. దాన్ని నిజమే అనుకుందాం, దానిలో ఎటువంటి డిస్ప్యూటు చేయొద్దు, అది వాస్తవమే అని నమ్మినప్పటికీ వీళ్ళు తమ కెపాసిటీ ప్రూవ్ చేసుకోవడానికి పాకిస్తాన్ మీద టార్గెట్ చేశారు. వీళ్ళు ఒరిజినల్గా టా వీళ్ళ లక్ష్యం ఏమిటి? ఉగ్రవాద శిబిరాలు. అంటే ఈ ఉగ్రవాద శిబిరాల మీద దాడిని పాకిస్తాన్తో యుద్ధంగా మార్చేటువంటి ఒక ప్రయత్నం కనిపించింది. ఈ ప్రయత్నాన్ని కనుక జాగ్రత్తగా గమనిస్తే ఉగ్రవాద దేశంగా పాకిస్తాన్ని పాకిస్తాన్ని ఇట్సెల్ఫ్ ఒక ఉగ్రవాద శిబిరంగా, పాక్ ప్రభుత్వాన్ని ఉగ్రవాదుల చేత అంటే ఉగ్రవాదుల చేత నడిపించబడుతున్నటువంటి ప్రభుత్వంగా నిరూపించటానికి ఒక ప్రయత్నం చేస్తున్నట్టుగా అనిపించింది భారత ప్రభుత్వం వైపు నుంచి. ఈ ప్రయత్నాన్ని అంతర్జాతీయ సమాజం హర్షించిందా అనేది ప్రశ్న. అంతర్జాతీయ సమాజం నుంచి ఈ ప్రతిపాదనకి ఆమోదం లభించలేదు. ఆమోదం లభించకపోవడంతో సీజ్ ఫైర్కి ఆమో వీళ్ళు ఆమోదం తెలిపారు. వీళ్ళ ప్రతిపాదనను అంతర్జాతీయ సమాజం ఆమోదించలా. వీళ్ళ ప్రతిపాదన ఏమిటి? పాక్ని ఉగ్రవాద దేశంగా ప్రకటించాలి. దానికి స్పందన లేదు. దీన్ని ఓపెన్గా మాట్లాడకుండా ఇప్పుడు ఈ ఉగ్రవాద శిబిరాల మీద యుద్ధం కాదు ఇది, పాకిస్తాన్ మీద యుద్ధం అని ఫోకస్ చేశారు. అలా ఎలా ఫోకస్ చేస్తారు? మీరు ఆపరేషన్ సింధూర్ లక్ష్యం ఉగ్రవాద శిబిరాలని చెప్పి పాకిస్తాన్ మీదకి ఎలా వెళ్తారు? వెళ్తా ఎలా వెళ్తారు అంటే అది ఉగ్రవాద దేశం అయితే వెళ్ళొచ్చు, ఉగ్రవాద దేశంగా అంతర్జాతీయ సమాజం కూడా నిర్ణయిస్తే వెళ్ళొచ్చు.
ఓకే.
ఈ ప్రాసెస్లోనే పాకిస్తాన్ని ఇండియాలో కలిపేస్తే బాగుంటుంది అనే అభిప్రాయం, అలాగే పాక్ ఆక్రమిత కాశ్మీర్ని భారతదేశంలో అంతర్భాగం చేయాలి, ఇలాంటి రకరకాల ఆకాంక్షలు వ్యక్తమైనాయి. ఇప్పుడు చాలామంది బాధపడుతున్నది ఏంటంటే కనీసం పీఓకి పీఓకేనైనా భారతదేశంలో విలీనం చేసుంటే బాగుండేది అనేది చాలామంది బా బాధపడుతున్నారు. ఇంకోవైపు జేడి లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు కూడా పాకిస్తాన్ని భారతదేశంలో కలిపేస్తే బాగుండేది అన్న పద్ధతిలో మాట్లాడారు మాట్లాడారు వీళ్ళందరికీ కొంత అసంతృప్తి కలిగింది ఈ వ్యవహారం మీద. అంటే సీజ్ ఫైర్ అని అమెరికా చెప్పడం, వీళ్ళు ఆగిపోవటం. అయితే ఈ ఆగిపోయిన దాని మీద నెగిటివ్గా ప్రచారం జరుగుతోందనే ఉద్దేశంతో అంటే పాకిస్తాన్ వాళ్ళు కొన్ని కవ్వింపు చర్యలకు పాల్పడ్డారని, ఈ నేపథ్యంలో యుద్ధం కొనసాగుతున్నట్టుగానే భావించాలని చెప్పే పద్ధతిలో మన రక్షణ శాఖ నుంచి రెండు మూడు ప్రకటనలు వచ్చినాయి. ఈ ఇవన్నీ గమనిస్తే అంటే పాకిస్తాన్ మీద వీళ్ళు కవ్వింపు చర్యలు చేస్తూనే ఉంటారు, పాకిస్తాను కవ్వింపు చర్యలు చేస్తూనే ఉంటుంది, ఈ రాజకీయ క్రీడ నడుస్తూ ఉంటుంది. ఈ మధ్యలో అనవసరంగా కొంతమంది జవానులు, కొంతమంది సివిలియన్స్ చనిపోతూ ఉంటారు అనేది అర్థమైంది మనకి. అయితే భారత ప్రతిపాదన, భారతదేశం పాక్లో రెండు మూడు దాడులు చేయటం ద్వారా వాళ్ళు కల్పించినటువంటి వాతావరణం ఏమిటి? పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగా ప్రకటించాలి అనేది. ఆ మాట అనేసి ఉంటే ఇమ్మీడియట్గా పాకిస్తాన్ని అంటే కంట్రోల్లోకి తీసుకునేవాళ్ళు. కానీ ఆ పరిస్థితి అంతర్జాతీయ సమాజం నుంచి రాలా.
సార్, కొంతమంది టెర్రరిస్టులు చనిపోయినప్పుడు వీళ్ళు ప్రభుత్వ లాంఛనాలతోటే వాళ్ళని అంత్యక్రియలు నిర్వహించారు. వాళ్ళు మొత్తం ఆర్మీ రావడం, ప్రభుత్వాల నుంచి కూడా రావడం, ఆ వీడియోలన్నీ కూడా వైరల్ అయిపోయాయి పాకిస్తాన్లో సార్.
ఎవరు?
అప్పుడు టెర్రరిస్టులు చనిపోయినప్పుడు ప్రభుత్వ లాంఛనాలతో వాళ్ళకి అంత్యక్రియలు జరిపించారు.
పాకిస్తాన్లో
అంటే టెర్రరిస్టులకు మద్దతు తెలుపుతుందని చెప్పడానికి ఇది ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్ కదా సార్.
టెర్రరిస్టులు టెర్రరిస్టులు అని వాళ్ళు ఏమైనా ప్రకటించారా? మేము టెర్రరిస్టులకు అంత్యక్రియలు చేస్తున్నాము అని పా పాకిస్తాన్ ప్రభుత్వం ఏమైనా ప్రకటించిందా? వాళ్ళు అమరవీరులుగా గుర్తించిందా? సైన్యం చనిపోయి ఉంటే వాళ్ళకి అంత్యక్రియలు చేసుంటారు. కానీ దాన్ని ఎలాగో ప్రొజెక్ట్ చేసి ఉండొచ్చు బయట. ఈ సర్క్యులేట్ అవుతున్నటువంటి వీడియోల్లో ఒక మనోభావాలు రెచ్చగొట్టడానికి సర్క్యులేట్ చేస్తున్న వీడియోలు కూడా చాలా ఉన్నాయి. అలాగే ఉద్రిక్తతలు రేపేటువంటి వీడియోలు కూడా ఉన్నాయి. ఉగ్రవాదులకి పాకిస్తాన్ సహాయం చేస్తోంది అనే మాట అంగీకరించినప్పటికీ పాకిస్తాన్ని ఉగ్రవాద దేశంగా ముద్ర వేసేటువంటి మద్దతు లభించలేదు భారత్కి అనేది వాస్తవం. ఒకవేళ లభించి ఉంటే, ఒకవేళ ఆమోదం కనుక అంతర్జాతీయ సమాజం నుంచి లభించి ఉంటే డెఫినెట్గా పాకిస్తాన్ని కంట్రోల్లోకి తీసుకోగలిగి ఉండేవాళ్ళు, తీసుకునేవాళ్ళు కూడా. కానీ ఆ పరిస్థితి లేదు. అందుకని తనని అంతర్జాతీయ సమాజం పూర్తిగా ఉగ్రవాద దేశంగా చూడలేదు. ఈ ఘటన నేపథ్యంలో, భారత ప్రభుత్వం ప్రయత్నాల నేపథ్యంలో తాము ఆ మేరకు విజయం సాధించాం అని పాకిస్తాన్ అనుకోవడానికి అయితే అవకాశం ఉంది. సో ఇప్పుడు జరిగినటువంటి యుద్ధం, పాక్తో యుద్ధం, నేను ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడట్లేదు. సింధూర్ సక్సెస్ఫుల్గానే ఆపరేట్ అయింది. వాళ్ళు ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేస్తూ ఉన్నారు, చేశారు. వంద మందిని చంపామని చెప్పారు, ఓకే, దాంతో ఇబ్బంది లేదు, ఎవరికి డిస్ప్యూటు లేదు. కానీ పాకిస్తాన్తో యుద్ధం చేయాలంటే కొన్ని పద్ధతులు ఉంటాయి, అవి లేవు అక్కడ. అవి లేకపోవడం వలన గెలిచారో ఓడారో తెలియని పరిస్థితి. గెలుపు అని వీళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు, వాళ్ళు ఇంకా క్లెయిమ్ చేసుకునే ధైర్యం చేయట్లేదు. కానీ పైనుంచి చూస్తే మాత్రం పాకిస్తాన్ గెలిచింది అనే అభిప్రాయం కలగక మానదు ఎవరికైనా.
సార్, అలాగే ఈ కాల్పుల విరమణ పట్ల అంటే నెటిజన్స్ జనాలు పెద్ద అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఉగ్రవాదాన్ని పూర్తి స్థాయిలో నాశనం చేస్తుంటే బాగుండేది, ట్రంప్ వచ్చి అనవసరంగా వీళ్ళ మధ్య అంటే ఒప్పందాన్ని కుదిర్చి సీజ్ ఫైర్ తీసుకొచ్చారు అని చెప్పేసి అలా ఆ రకంగా అయితే పోస్టులు పెడుతున్నారు సార్. మరి దీన్ని మోదీ గారి ప్రభుత్వం అంటే కాస్త నెగిటివిటీ రావడం చూసినా ఎలా హ్యాండిల్ చేస్తుంది అంటారు సార్?
ఇది ప్రజాభిప్రాయమే. ఈ అభిప్రాయాలు వాళ్ళకే అవసరమే. ఇప్పుడు అమెరికా చెప్పింది కాబట్టి సీజ్ ఫైర్కి మేము ఆమోదం తెలుపుతున్నాం అన్నారు. కానీ వా అంటే రక్షణ శాఖ నుంచి వస్తున్నటువంటి మాటల్లో ఎక్కడా కూడా వాళ్ళు యుద్ధాన్ని విరమించే మూడ్లో ఉన్నట్టుగా కనిపించడం లేదు.
ఓకే.
అంటే పాకిస్తాన్ వైపు నుంచి కూడా కవ్వింపు చర్యలు జరుగుతున్నాయి. ఒక కల్నల్ ఎవరో చనిపోయారు, ఇవన్నీ తెలుస్తున్నాయి జనాలకి.
అవును. హ్మ్.
ఈ నేపథ్యంలో ఆ సీజ్ ఫైర్ పక్కన పెట్టి యుద్ధానికి వెళ్ళినా వెళ్ళొచ్చు.
హ్మ్.
యుద్ధ ప్రమాదం పూర్తిగా నివారించబడింది అని అయితే అనుకోనక్కర్లేదు, ఉంది, స్టిల్ ఉంది. అలా ఉంచాలని అనుకుంటున్నాడు మోడీ గారు కూడా. ఎందుకు ఇమేజ్ ప్రాబ్లం అవుతుంది ఆయనకి, పొలిటికల్ ప్రోగ్రామ్కి ఇది హర్డిల్ అవుతుంది, ఇక్కడ బ్యాడ్ ఇమేజ్ వస్తాయి. కాబట్టి ఎలాగైనా సరే తాను గెలిచినట్టుగా ప్రపంచం అనుకోవాలనుకుంటున్నాడు ఆయన. ఆయన ప్రతిపాదన ఏవ ఏదైతే ఉందో, ప్రాథమిక ప్రతిపాదన అంటున్నాను నేను, ప్రాథమిక ప్రతిపాదన ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగా
హ్మ్.